నమస్తే ఫ్రెండ్స్, సినీ హీరో అల్లు అర్జున్ని పోలీసులు అరెస్ట్ చేశారు. చంచల్గూడ జైల్లో పెట్టారు. యాక్చువల్గా హైకోర్టు అల్లు అర్జున్కి బెయిల్ ఇచ్చేసింది. కొన్ని కండిషన్స్తో బెయిల్ ఇచ్చింది. యాభై వేల రూపాయలతో వ్యక్తిగత పూచీకత్తు మీద ఆయన్ని వెంటనే విడుదల చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. అయితే టెక్నికల్ సమస్యల వల్ల ఆయన్ని విడుదల చేయలేకపోయామని చెప్పి జైలు సూపరింటెండెంట్ కూడా ప్రకటన చేశారు. అంటే అల్లు అర్జున్ని ఒక్కరాత్రైనా జైల్లో ఉంచాలి అని భావించే allu arjun బెయిల్ వచ్చినా సరే విడుదల చేయకుండా జాప్యం చేశారా? ఈ అనుమానం చాలా మందిలో కలుగుతోంది. ముఖ్యంగా అధికారులు చెప్పొచ్చు, వాళ్ళు హైకోర్టు నుంచి ఆదేశాలు వచ్చినాయి, అక్కడి నుంచి ఉత్తర్వులు రావటం, తర్వాత సైన్లు పెట్టించుకోవటం, ఫామ్స్ చెక్ చేసుకోవటం, ఇదంతా కొంత సమయం పట్టింది కాబట్టి అప్పటికప్పుడు మేము రిలీజ్ చేయలేకపోయాం అని చెప్పుండొచ్చు. కానీ నిజంగా తలుచుకుంటే అల్లు అర్జున్కి వెంటనే బయటకు పంపించాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటే పంపించేయచ్చు, పెద్ద సమస్య ఏం కాదు. కానీ ఉంచాలి, ఒక్కరోజు రాత్రి అయినా సరే బెయిల్ వచ్చేసింది. యాక్చువల్గా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది ట్రయల్ కోర్టు. హైకోర్టు వెంటనే బెయిల్ ఇచ్చేసరికి ఈ ఒక్క రాత్రి అయినా అల్లు అర్జున్ని లోపల ఉంచాలి అని చెప్పి భావించారు కాబట్టి బయటికి పంపించలేదని చెప్పి చర్చ ప్రధానంగా జరుగుతోంది. దీనికి కారణం కూడా చెప్తా ఉన్నారు. అంటే సోషల్ మీడియాలో ఈ రకమైనటువంటి వాదనలు, చర్చలు జరుగుతూ ఉన్నాయి. యాక్చువల్గా రేవంత్ రెడ్డి గారికి కొంత కోపం ఉందంట అల్లు అర్జున్ గారి మీద. Allu Arjun Pushpa two cinema release అయింది, హిట్ అయింది, సక్సెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సక్సెస్ మీట్లో అల్లు అర్జున్ గారు రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే టికెట్ రేట్లు పెంచుకునే అవకాశం కల్పించాయి రెండు ప్రభుత్వాలు, ప్రీమియర్స్ షోస్ వేసుకోవడానికి అవకాశం కల్పించింది. అయితే ఈ సక్సెస్ మీట్లో thanks చెప్పే దాంట్లో భాగంగా అల్లు అర్జున్ గారు రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పడం మర్చిపోయారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పి కొంత గ్యాప్ ఇచ్చారు. సడన్గా ఆయనకి స్ట్రైక్ కాలేదు. కావాలంటే సక్సెస్ మీట్ మన యూట్యూబ్లో కూడా ఉంటాయి, ఒకసారి మీరు చూస్తే అల్లు అర్జున్ గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పి కొంత గ్యాప్ ఇచ్చి ఆలోచించడం మొదలుపెట్టారు. ఇక పక్కన ఉన్న వాళ్ళు రేవంత్ రెడ్డి అని చెప్పి ఆయన గుర్తు చేశారు. తర్వాత కొంత కవర్ చేసుకునే ప్రయత్నం కూడా చేశారు అల్లు అర్జున్. వాటర్ తాగుతాను, కంటిన్యూస్గా మాట్లాడుతున్నాను కదా, గొంతు తడారిపోయిందని చెప్పి వాటర్ తాగి కొంచెం కవర్ చేసుకుని ఎస్ రేవంత్ రెడ్డి గారికి అని చెప్పి కంటిన్యూ చేశారు. అయితే ఇదే రేవంత్ రెడ్డి గారికి కొంత కోపానికి కారణమైంది. ఎందుకంటే తెలంగాణ ముఖ్యమంత్రిగా ఆయనకి ప్రీమియర్స్కి అవకాశం కల్పించారు, బెనిఫిట్ షోలకు అవకాశం కల్పించారు, టికెట్ రేట్లకి అవకాశం కల్పించాము. సో రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం నడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నా పేరే ఆయనకి గుర్తు లేదా? ఇంత మంచి చేశాము సినిమాకి, కానీ నా పేరే ఆయనకి గుర్తు లేదా అని చెప్పి అహం దెబ్బతిన్నట్లుగా ఒక ప్రచారం జరుగుతుంది. ఇక పుండు మీద కారం చల్లినట్టుగా మొన్న ఒక టీవీకి సంబంధించిన ఇంటర్వ్యూలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ మంత్రి కేటీఆర్ గారు దీన్ని పట్టుకున్నారు.
యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకి కేటీఆర్ సమాధానం ఇస్తూ, అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రిని, అధికార పార్టీని విమర్శలు చేయటం, తోలనాటం సహజమే. అయితే ఈ పాయింట్ను పట్టుకున్నాడు కేటీఆర్. కే రేవంత్ రెడ్డి గారికి ఐడెంటిటీ క్రైసిస్ ఉంది. మొన్న సినిమాకి సంబంధించి వాళ్ళు ప్రీమియర్స్కి అవకాశం ఇచ్చారు, రేట్లు పెంచుకునే అవకాశం ఇచ్చినా రేవంత్ రెడ్డి గారి పేరే ఎవరికి తెలియదు రాష్ట్రంలో. ఆ ఆ సినిమాకి సంబంధించిన వాళ్ళకే ఆయన పేరు మర్చిపోతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు రేవంత్ రెడ్డి గారికి చాలా ఉన్నాయి. ఐడెంటిటీ క్రైసిస్ ఉంది ఆయనకి. ఆయన రాష్ట్రంలో అసలు ఎవరూ పట్టించుకోవట్లేదు, అసలు ఆయన పేరే తెలియదని చెప్పి రేవంత్ రెడ్డి గారిని విమర్శిస్తూ ఇక్కడ అల్లు అర్జున్ని ఉదహరిస్తూ కేటీఆర్ రేవంత్ని విమర్శించారు. సో ఇది ఇంకా కోపం తెప్పించింది. ఎందుకంటే రేవంత్ రెడ్డిని విమర్శించడానికి allu arjun కారణమయ్యాడు కేటీఆర్కి. ఇక్కడ allu arjun భుజం మీద తుపాకీ పెట్టి రేవంత్ రెడ్డిని కాల్చారనమాట. సో ఇది కూడా ఆగ్రహం తెప్పించింది. ఇది రేవంత్ రెడ్డి గారు నేరుగా చూసారా లేకపోతే ఎవరన్నా చూపించారో తెలియదు, కానీ ఇది కూడా ఒక కారణం అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అందుకే రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు, పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు, వైద్య పరీక్షలు చేసి చంచల్గూడ జైలుకు తరలిస్తూ ఉన్నారు. సో ఇది మొత్తం ఇక్కడ జరుగుతుంటే ఆయన ఢిల్లీలో నేషనల్ మీడియా ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేసినప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ని ప్రస్తావించారు అక్కడ యాంకర్. అయితే ఆయన అల్లు అర్జున్కి సంబంధించి మాట్లాడుతూ చట్టం తన పని తాను చేసుకుపోతుంది. గతంలో కూడా సల్మాన్ ఖాన్ కావచ్చు, సంజయ్ దత్ కావచ్చు, వీళ్ళు అరెస్ట్ అయ్యారు, జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళే. వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు, సినిమా వాళ్ళు కేవలం బిజినెస్ చేస్తారు, డబ్బులు సంపాదిస్తారు, అదొక వ్యాపారం. ఆయనేమి ఇండియా పాకిస్తాన్ బోర్డర్లో వెళ్ళి కష్టపడి అక్కడ యుద్ధం చేసినోడు కాదు, మన దేశానికి విజయాలు తీసుకొచ్చిన వాళ్ళు కాదు, వాళ్ళు ఫక్తు వ్యాపారం చేస్తూ ఉన్నారు. సో చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇప్పుడు మేమేమి ఉద్దేశపూర్వకంగా ఆయన్ని జైల్లో పెట్టలేదు కదా, ఒక కేసు నమోదైంది, పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, అరెస్ట్ చేశారు, ట్రయల్ కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది, వెంటనే హైకోర్టు బెయిల్ ఇచ్చింది కదా. సో మేమేమి ఉద్దేశపూర్వకంగా ఆయన జైల్లోనే ఉండాలని అనుకోలేదు కదా, హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టు బెయిల్ వచ్చింది, ఇప్పుడు బయటకు వచ్చిన పరి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి సో చట్టం అది ఎట్లా పోవాలో ఆ ఫ్లో ప్రకారం అది పోతూ ఉంది. దాన్ని ఇక్కడ కక్ష కట్టుకుని చేశారు, కోపం పెట్టుకుని చేశారు. సో అల్లు అర్జున్ మీద ఇంత డిస్కషన్ అనవసరం అన్నట్లుగా రేవంత్ రెడ్డి మాట్లాడిన పరిస్థితి ఉంది. అంటే అల్లు అర్జున్ మీద ఈ రకంగా మాట్లాడటం కూడా ఇంకా ఆయన మనసులో కోపం ఉంది కాబట్టి బెయిల్ ఇచ్చినా సరే కావాల్సుకుని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి అని చెప్పి సాంకేతిక కారణాల వల్ల రిలీజ్ చేయలేకపోయామని చెప్పించి జైలు సూపరింటెండెంట్ చేత ఈ రాత్రికి ఎట్టి పరిస్థితుల్లో ఉంచండి అల్లు అర్జున్ అని చెప్పి అన్నట్టుగా తెలుస్తుంది. సో డెఫినెట్గా ఇదొక చర్చ ప్రధానంగా, నిజంగా ఇదే కారణమా అనేది తెలియదు కానీ ఇదొక కారణం కావచ్చు అని చెప్పి ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. నా పేరే అల్లు అర్జున్ మర్చిపోయాడు, నేనెంత సినిమాకి మంచి చేశాను, మమ్మల్నే మర్చిపోయాడు, కాబట్టి నా పేరు గుర్తుండాలంటే ఏం చేయాలి, నా పేరు ఇక జీవితంలో మర్చిపోకూడదు అంటే ఏం చేయాలి? కాబట్టి ఒకసారి జైల్లో వేసేస్తే ఎలాగో కేసు ఉంది కదా, ఒక మహిళ పాపం చనిపోయింది కదా, ఆ కేసు ఆల్రెడీ నడుస్తుంది కదా, సో కేసు ఉంది కాబట్టి జైలుకి పంపించేస్తే నా పేరు ఇక ఎప్పటికీ గుర్తుంటుంది అల్లు అర్జున్కి, ఇక ఏ స్టేజ్ మీద కూడా నా పేరు మర్చిపోడు అని రేవంత్ రెడ్డి గారు భావించారు, అనుకున్నది చేశారని ఒక చర్చ. రేవంత్ రెడ్డి గారికి అహం దెబ్బతింది కాబట్టి, కొంత ఇగో ప్రాబ్లం వచ్చింది కాబట్టి అల్లు అర్జున్తో ఆయన పనిమాల పనిగట్టుకుని అల్లు అర్జున్ని ఒకరోజు జైల్లో ఉంచాడు అన్న చర్చ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఎస్ అంటున్నారా లేదంటే నో అనుకుంటున్నారు? మీ కామెంట్ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.